Hello friends, welcome back to our channel. ప్రముఖ సంస్థ మారుతి సుజుకి సరికొత్తగా ఎక్స్ఎల్ సిక్స్ నెక్సాని భారత మార్కెట్లో విడుదల చేసింది. ఇది జెటా, ఆల్ఫా, ఆల్ఫా ప్లస్ అనే మూడు వేరియంట్లలో లభిస్తోంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ కలిగిన జెటా వేరియంట్ ధర పదకొండు పాయింట్ ఆరు ఒక్క లక్షలుగా ఉండగా, డ్యూయల్ ట్రాన్స్మిషన్ కలిగిన ఆల్ఫా ప్లస్ వేరియంట్ ధర పదమూడు పాయింట్ రెండు ఒక్క లక్షలుగా ఉంది. వేరియంట్ను బట్టి ధరల్లో మార్పులున్నాయి. మారుతి సుజుకి నుండి తాజా ఎక్స్ఎల్ మారుతి సుజుకి నుండి తాజాగా ఎక్స్ఎల్ సిక్స్ దాని బాహ్య బాడీ స్టైల్కు అనేక చిన్న మరియు ముఖ్యమైన అప్డేట్లను పొందింది. ఫ్రంట్ గ్రిల్ మరింత క్రోమ్ గార్నిష్తో అప్డేట్ చేయబడింది. ఈ ఎక్స్ఎల్ సిక్స్ ఫేస్ లిఫ్ట్ వాహనానికి డ్యూయల్ టోన్ అలాయ్తో కూడిన సిక్స్టీన్ ఇంచెస్ పరిమాణం కలిగిన పెద్ద టైర్లను అమర్చారు. ఎక్స్ఎల్ సిక్స్ ఆరు కలర్ చాయిస్లలో లభిస్తోంది. అవి celestial blue, brave khaki, Arctic white, grandeur grey, opulent red, splendid silver. ఇందులో ఖాకీ, రెడ్ ఇంకా సిల్వర్ రంగు వాహనాలను బ్లాక్ రూఫ్తో కలిపి డ్యూయల్ టోన్ సెటప్తో ఎంచుకునే అవకాశం కూడా ఉంది. ఎక్స్ఎల్ సిక్స్ కార్ ఇంటీరియర్ను పరిశీలిస్తే ఈ కారుకు వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు ఇచ్చారు. సుజుకి కనెక్ట్ మోడల్ ద్వారా వాహనానికి సంబంధించిన దాదాపు నలభై ఫీచర్లను రిమోట్గా ఆపరేట్ చేయొచ్చు. ఆరుగురు వ్యక్తులు కూర్చునేలా విశాలంగా ఉంటుంది. ఫీచర్లను మరింత మెరుగుపరిచారు. డాష్బోర్డ్కు ఏడు అంగుళాల డిస్ప్లే స్క్రీన్ను అందించారు. Maruti X L six next generation K series dual jet petrol ఇంజన్తో వస్తోంది. ఇంజన్ను ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు సరికొత్త సిక్స్ స్పీడ్ టార్క్ కన్వర్టర్ ఆటోమేటిక్తో జత చేశారు. ఈ engine one zero three H P power ఇంకా one thirty six point eight N M టార్క్ను produce చేస్తోంది. ఎక్స్ఎల్ సిక్స్లో అనేక కీలకమైన భద్రతా ఫీచర్లను అప్డేట్ చేశారు. ఇందులో డ్యూయల్ ఫ్రంట్ ఇంకా dual front side quad air బ్యాగ్లను ఇచ్చారు. అదేవిధంగా ఏబిఎస్, ఈబీఎస్ స్టాండర్డ్గా వస్తాయి. టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టంలో ప్రెషర్ హెచ్చరికలు తదితర ఫీచర్లు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.